గ్రౌండ్ లో అందరూ సైడ్ రావాలా, గిత్తలు మాత్రం తప్ప ఇంకందరూ పక్కన రావాలా. ఇంకా దయచేసి చెప్తాను, సైడ్ సైడ్ ఎత్తులో తప్ప ఎవరు ఉండకున్నారా? పక్కన వెనకలు కానీ ముందర సైడ్ రండి.
తీయొద్దు ఇది.
చేద్దాం ఏం.
సైడ్ పోండి అంతా, గ్రౌండ్ లో సైడ్ పోండి అంతా, వాళ్ళు మాత్రం ఉండాలా.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ జతగా రవీణ, ఓ రవీణ. మొదటి రౌండ్ నూట యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రవీణ, మైక్ ఉంది నాకు కట్టలే చేతులు అదే మైకులు విన్నారు. రెండవ రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని, బాబు మైకులు. రెండవ రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇది రాలే, ఇది కూడా రాలే, మైకులు రాలే అని చెప్పున్నా వాళ్ళ చెప్పు ఇలా మైకులు రాలేనా?
హలో మూడవ రౌండ్. హలో నాకు సౌండ్ ఉన్నాయి మైకులు. నాలుగవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈ మైకులు రాలే, ఏం రాలే, సౌండ్ సిస్టమ్ మంచి. ఈ మైకులు రాలేదు, మైకులు. అలా నాలుగో జత వారు బయలుదేరి రావాలా? నా సౌండ్ సిస్టమ్ మంచి, మైకులు వస్తలేదన్నా.
చరణ్ ఎవరో ఫోన్ చేస్తున్నారు నా దానికి. జోవిలో
నా సౌండ్ సిస్టమ్ మంచి, మైకులు పొంగు రాలేదు.
ఎవరులే ఎవరులే సిక్స్ త్రీ జీరో టూ.
అన్న మైకులు తెచ్చాను ఒకసారి, పొంగురాలు ఎవరు మీరు? Hello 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 hello. ఐదవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి రెండవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. Hello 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 hello
గొలుసు బాగా వస్తుంది.
సౌండ్ మైకులు.
హలో అన్నా, ఈ మనుషులు ఎట్లా నీకు టవర్ అందుతుందా? సౌండ్ పెట్టమంటే ఇదే వాడు మధ్యలో ఉన్నావు వస్తాడాయి.
హలో హలో ఇప్పుడు ఆడుకొస్తున్నా ఇటు కొత్తనా చూడు. హలో హలో ఆరవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పూర్తి చేసుకున్నాయి. హలో రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనకంజలో. పైకి రాలే.
హలో హలో కులాసా యూనిట్లు మార్చేటప్పుడు అమ్మ తగ్గి తీసుకున్న కాయ కానీ లే సతాయిస్తున్నాడు ఆయన. లేదు ఒక రెండు నిమిషాలు ఉంటాయి మార్చేస్తే అది యూనిట్లో. ఇది కూడా చాలా రీసౌండ్ వస్తున్నాయి. హలో కులాబా, హలో
Hello
మీరు కాదు ఆయన ఆడ పోయేటప్పుడు
hello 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 hello
hello lighting కులాబా, lighting కులాబా.
ఏడవ రౌండ్ వెయ్యిన్ని యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరావాల. ఆరవేటు కుమార్ గారు తిమ్మంపల్లి గ్రామం ఎలనూరు మండల అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాల. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి గ్రామం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ జతగా నాలుగో జత వారు బయలుదేరావాల. ఎనిమిదవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
ఇలా కమిటీ ఇలా టీ షర్ట్లు వేసుకునే వాళ్ళు ఇక్కడ మంచం దగ్గర సిగ్నల్ రాదు నాకు. ఆ టీ షర్ట్లు వేసుకున్నారు ఏం లాభం మీరు? బాబు ఆ కోట్లు కూడా ఎక్కువ చేయాలి. ఆ టీ షర్ట్లు వేసుకునే మీరు లాభం లే. నాలుగో జత వారు బయలుదేరావాల. ఆరవేట్ కుమార్ గారు, తిమ్మంపల్లి గ్రామం, ఎల్లనూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాల. తొమ్మిదవ రౌండ్ పదమూడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ జత వారు బయలుదేరావాల. పదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. సమయం నాలుగు నిమిషాలు. సమయం నాలుగు నిమిషాలు. ఆ! ఆహాహాహా.
ఒక జత అమర్, ఏ అమర్ బాబు ఒక్క జత వాడాల మీరు. నాలుగో జత వారు బయలుదేరావాల. సమయం మూడు నిమిషాలు. సమయం మూడు నిమిషాలు. నాలుగో జత వారు బయలుదేరావాల. నాలుగో జత వారు బయలుదేరావాల. ఆరవేటి కుమార్ గారు, తిమ్మంపల్లి గ్రామం, ఎల్లనూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాలా. హలో. పదకొండవ రౌండ్ పదహారు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నిమిషం ఇరవై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలా, ఐదో జత వారు సిద్ధంగా ఉండాలా? పెద్దనా ఆ మైకుల మీద మీరు చేతులు తీయరయ్యా, ఒకసారి ఎత్తిన పడదా పెద్దనా చేతులు మైకులు కదా మైకులు కదా గడవాడి మీరు. సమయం ఒక్క నిమిషము ఉన్నది. సమయం ఒక్క నిమిషము. పన్నెండవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి చాలా వెనుకంజలో ఉన్నాయి. సమయం ముప్పై సెకండ్లు.
సమయం ఇరవై సెకండ్లు. ఆ మైక్ బానే ఉంది కదన్నా, మళ్ళా ఎందుకు మారుతున్నావు? సమయం పది సెకండ్లు. హలో, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామ, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరము పద్దెనిమిది వందల ఇరవై రెండు అడుగుల పదించుల దూరాన్ని లాగి మూడవ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగవ జత వారు బయలుదేరి రావాలా?